Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మీ అందరూ చక్కగా ఉన్నారు, మరి చక్కగా ఉన్నారని మేము ప్రార్థన చేయుచున్నాం. ఆరోగ్యముగా ఉండి మరి దేవుడు గొప్ప ఆశీర్వాదంతో దేవుడు మీ అందరికీ దీవించును గాక. హల్లెలూయా. ఈ దినము దేవుడు మనందరికీ ఒక ఇచ్చిన వర్తమానము, ఏమని ప్రార్థన చేయవలెను, ఏమని ప్రార్థన చేయగలము మనము? హల్లెలూయా. మనము ఏమని ప్రార్థన చేయాలి? హల్లెలూయా. ఇక్కడ మనకు ప్రశ్న, ఇక్కడ చూస్తే మనం ఏమని ఇతరుల గురించి ప్రార్థన చేస్తాము, మన కుటుంబం గురించి ప్రార్థన చేస్తాం, మనం అందరి గురించి ప్రార్థన చేస్తాం. కానీ ఒక విషయం మనం మర్చిపోతాము, తన్ను తనకు మర్చిపోతాడు. తన్ను తనకు ఆశీర్వదింపమని ప్రార్థన మర్చిపోతున్నాడు. ఇదే అందరూ ఏమనుకుంటారు, నాకు దగ్గర చాలా ధనమున్నది, నేను ఆశీర్వదింపబడిన. ఒక అతను ఆ భేదవాడు ఏమనుకుంటాడంటే, నా దగ్గర ఏమీ ధనం లేదు, నేను అలా ఆశీర్వదింపబడతాను. హల్లెలూయా. అయితే దేవుడు అందరికీ ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుచున్నాడు. ఈ దినం దేవుడు మీద అందరితో మాట్లాడుచున్నాడు. మనం ఎలా ప్రార్థన చేయాలి? మనం ఎలా ప్రార్థన చేయాలంటే ఆశీర్వదించమని ప్రార్థన చేయాలి. ఆశీర్వదించు తండ్రి, ఈ దినము నా పరిస్థితి నీకు తెలుసును, అందుగురింటే నువ్వు ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించాలని మరి మనం ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలంటే ఆశీర్వదింపమని మరి ఆశీర్వదింపబడాలని ప్రార్థన చేయాలి. ఇక్కడ చూడండి, ఆది కాండంలో మనం చూస్తే యాకోబు గారు ఎలాగున్నది, యాకోబు ఆ యొక్క అడవిలో మరి ఆ యొక్క దేవదూతలు మరి ఆ పైనుండి కిందకి పైనుండి కిందకి అయినప్పుడు అక్కడ చూస్తున్నాడు, ఏదో ఒకటి ఇక్కడ వింత జరుగుతుంది. హల్లెలూయా. అయితే ఆ దేవదూతతో మరి ఆ యొక్క గొడవ పడినప్పుడు ఎంతోసేపు పట్టేసి ఎంతోసేపు వెళ్ళనివ్వకంట చేసినప్పుడు దేవదూతకి మరి ఆ యొక్క అక్కడ ఒక విషయం జరిగింది. ఏదంటే, నాకు నువ్వు ఆశీర్వదింప ఆశీర్వదించితే గాని నేను విడిచిపెట్టను. హల్లెలూయా. అలాగే మన జీవితంలో కూడా ఈ యొక్క ప్రశ్న వచ్చింది. ఇక్కడ చూడండి, ముప్పై రెండో అధ్యాయము, ఆదికాండం ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఎలాంటి పట్టు అది, గొప్ప పట్టు పట్టాడు అతను. ఎవరు కాలు? దేవాది దేవుని కాలు పట్టి అక్కడ దేవదూత కాలు పట్టినప్పుడు మన జీవితంలో మనం దేవుని కాలు పట్టాలి. హల్లెలూయా. దేవుని పాదములు పట్టాలి. నాకు నువ్వు ఆశీర్వదించకపోతే, నేను ఈ ప్రార్థనలో తండ్రి నువ్వు నన్ను ఆశీర్వదించకపోతే నీ కాళ్ళు నేను విడిచిపెట్టను. అలాగే మరి యాకోబు అక్కడ పట్టినప్పుడు ఆశీర్వదింపబడ్డాడు. హల్లెలూయా. ఎలాగంటే ఆశీర్వదించ ఆశీర్వదించమని ప్రార్థన మనం చేయాలట. హల్లెలూయా. ఇక్కడ యాకోబు ఏ రకంగా అయితే ప్రార్థన చేశాడు అదే విధంగా నువ్వు ప్రార్థన చేయాలి బ్రదర్స్ అండ్ సిస్టర్. హల్లెలూయా.
ఈ యొక్క సమయంలో మీతో మాట్లాడుచున్న పరిశుద్ధ ఆత్మ దేవుడు, పరిశుద్ధ దేవుడు మరి అందరితో మాట్లాడుతున్నాడు. ఆశీర్వదించమని ప్రార్థన చేయాలి. రెండవది, నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్య కార్యములను నేను చూడాలని, మరి ఆశ్చర్య కార్యములు మరి సంగతులను నేను చూడాలని నేను ప్రార్థన మనము చేయాలి. హల్లెలూయా. ఆశ్చర్య కార్యములు నేను చూడాలి తండ్రి అని ప్రార్థన నువ్వు చేయాలి. ఆశ్చర్య కార్యములు ఎలాంటివి? హల్లెలూయా. నూట పంతొమ్మిదో అధ్యాయము ఇక్కడ మనం చూస్తే నూట పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నేను చదువుతున్నాను. నూట పంతొమ్మిది పద్దెనిమిదో వచనం, నేను ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. నా కన్నులు తెరువు తండ్రి, నేను ఆశ్చర్య కార్యములు చూడాలి. నీ యొక్క ధర్మశాస్త్రంలో నేను మంచి మంచి కార్యాలు నేను చూడాలి తండ్రి అని అతనికి మరి మొర్రపెట్టాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఏమని ప్రార్థన చేయాలంటే ఈ రకముగా మనం ప్రార్థన చేయాలి. నీకు ఆశీర్వాదములతో మరి దేవుడు నింపుతాడు. నేను నీ ధర్మశాస్త్రంలో గొప్ప గొప్ప కార్యములు నీకు చూపెడతాడు. ఈ లోకంలో చూపెడతాడు. ఈ ధర్మశాస్త్ర కార్యములు ఈ లోకంలో మనకు ఉన్న ఎక్కడో ఒక దగ్గర దాగున్నాయి, ఎక్కడొక్కడో ఉంటాయి. హల్లెలూయా. గొప్ప అద్భుత కార్యములు నీ కంటికి నీకు కనబడతాయి. దేవుడు చూపెడతాడు, మన జీవితంలో చూపెడతాడు. మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుత కార్యములు మనకు ఎప్పుడు చూడకపోయిన కార్యములు మనకు కంటితో చూస్తాం మనం. హల్లెలూయా. మన కుటుంబంలో మనం చూస్తాం. దేవుడు ఇక్కడ నీతో మాట్లాడుతున్నాడు. మరి నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్య సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము అని ఇక్కడ వాక్యంతో దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మరి మూడవది, జ్ఞానము దయచేయమని ప్రార్థన చేయాలి. ఏమని? జ్ఞానము దయచేయమని. వీళ్ళందరూ అనుకుంటారు నాకు చాలా జ్ఞానవంతుడు నేను. ఎప్పుడైతే జ్ఞానవంతుడు అనుకున్నాడు వెర్రివాడు అవుతావు అక్కడ. హల్లెలూయా. గొప్ప జ్ఞానవంతుడు నేను అనుకున్నప్పుడు అక్కడ వెర్రివాడుగా నువ్వు దేవుడికి కనబడుతుంటావు. అందుగురిండే దేవుని జ్ఞానము నాకు కావాలని మరి ఇక్కడ మాట్లాడాలి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము మరి ఇక్కడ ఐదో వచనములో మనం చూస్తే, హల్లెలూయా, యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము మరి ఇక్కడ ఐదో వచనము నేను చదువుతున్నాను. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడుగవలెను. హల్లెలూయా. మీలో జ్ఞానము లేకపోతే జ్ఞానము దేవునితో అడగాలి. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుచున్నాడు భక్తుడు. మరి ఇక్కడ తండ్రి మన అందరితో మాట్లాడుతున్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల మరి దేవునికి అడగాలి. హల్లెలూయా. అందుగురిండే జ్ఞానము దయచేయమని ప్రార్థన మనం చేయాలి. జ్ఞానము లేని వారికి జ్ఞానము దయచేయాలి. ఇంతవరకు ఇప్పటికీ మనం ఏమి జ్ఞానవంతులం కాదు మనం. హల్లెలూయా. మరి దేవుడు ఇక్కడ అంటున్నాడు, మీ అందరూ జ్ఞానము లేని వారికి ఉండక జ్ఞానము దయచేయమని పరిశుద్ధ గ్రంథములో నువ్వు అడగాలి. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడతాడు, స్వస్థపరచమని ప్రార్థన చేయాలి మనం. మనం ఒక్కొక్కసారి చూడండి, మనము ప్రార్థన చేసినప్పుడు ఎదుటున్న మనసు గురించి ప్రార్థన చేసినప్పుడు కొన్ని ప్రార్థనలు జరగవేమో, ఎందుకంటే మనం ప్రార్థనే చేయలేదు. ఇక్కడ స్వస్థపరచమని స్వస్థపరిచినప్పుడు ఆ యొక్క ప్రార్థన ఏదున్నదో ఆ ప్రార్థన మనము యాక్సెప్ట్ చేసుకోవాలి దేవునితో. హల్లెలూయా. మనం అడిగి తీయాలి. అక్కడ ఎదురుగా నేను ప్రార్థన చేయాలి, తండ్రి నాకు ఆ ప్రార్థన దర్శనం నాకు దయచే, ప్రార్థన బలము దయచే, ప్రార్థన యొక్క ఆ శక్తి నాకు దయచే. ఎదుటున్న మనిషికి నేను ప్రార్థన చేసినప్పుడు విడుదల అవ్వాలని మనం అడగాలి దేవునికి. హల్లెలూయా. అందుకుని అన్నాడు స్వస్థపరచమ పరచమని ప్రార్థించేవాలను. హల్లెలూయా. వాక్యములతో మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ మనము ఆ యొక్క వాక్యముతో మనము ఎప్పుడైతే మనం బలపడిగా బలముగా ఉంటామో ఆ సమయంలో దేవుడు మనకి ఆ యొక్క స్వస్థపరిచిన ఆ యొక్క ఈ జ్ఞానం కూడా, మరి ఆ యొక్క ధైర్యం కూడా, ఆ యొక్క బలం కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఎదుటిన్న మనిషికి ప్రార్థన చేయని వెంటనే ఆ ప్రార్థన గొప్ప అద్భుత కార్యము దేవుడు నీకు చూపెడతాడు నీ కంటికి. హల్లెలూయా. మరి ఇక్కడ అంటాడు, చెడ్డవారిని చూడకుండా చెడ్డవాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నంటే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము మరి ఇక్కడ ముప్పై ఏడో వచనములో మరి ఇక్కడ అదే విధంగా రాయ రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ నూట పంతొమ్మిది ముప్పై ఏడో వచనంలో నేను చదువుతాను. హల్లెలూయా. నూట పంతొమ్మిది ముప్పై ఏడవ, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. హల్లెలూయా. ఏమని ప్రార్థన చేయాలి? చెడ్డ వాటిని మనం చూడకుండా మన కన్నులు త్రిప్పవేయమని ప్రార్థన చేయాలి మనము. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, వాక్యములు ఒట్టిగా పొల్లు కావు. మన ప్రార్థనలో నిలకడగా ఉండాలని దేవుడు ఆశపడతాడు. నీకు కావాల్సినవి నేను ఇక్కడే పెట్టున్నాను, ఈ గ్రంథంలో పెట్టున్నాను, నీకు రిలీజ్ నేను చేస్తాను, నీకు ఇస్తాను. చెడ్డ వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పి. ఈ విధానము మనం చెడ్డ వాటిని చూడకుండా మన కన్నులు త్రిప్పలేకపోతాం. మన మొబైల్లో, యూట్యూబ్ ప్రతి ఒక్కటి హల్లెలూయా అన్నీ కనబడుతుంటాయి. దాంట్లో చెడ్డవారే మంచి మంచివన్నీ ఉండవు, దాంట్లో అన్ని చెడ్డవి ఎక్కువ కనబడతాయి. దానికి చూ చూడడానికి మనం మనం డ్రగ్స్ తాగిన కన్నా ఎక్కువగా మనకి మరి ఆ యొక్క మొబైల్లో మనం చూసుకుంటాం. ఇక్కడ ఈ దేవుడు మాట్లాడుతున్నాడు మీ అందరితో. హల్లెలూయా. ఇక్కడేమంటే చెడ్డ వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. ఈ దినము మీరు చూస్తున్నారేమో, రాత్రి అయితే చాలు మనకి ఎక్కువ ఎక్కువ యేసేపు మనము ఆ యొక్క యూట్యూబుల్లో మరి ఈ మన యొక్క మన యొక్క జనం ఎక్కువ. నేను అంత ఎవరో అన్యులు కానీ అనడానికి వీల్లేదు. మనం మన క్రైస్తవత్వంలో మన క్రైస్తవ బిడ్డలే చాలామంది ఈ దినము పాడైపోయినారు, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు, ముందుకు నడలేకపోతున్న వాక్యం లేదు వాళ్ళతో. యూట్యూబే ఉన్నది కానీ వాక్యం లేదు. ఆ పెద్ద పెద్ద సేవకులు మరి చిన్న ప్రార్థన చేసి ఆ క్లిప్పులు చూసేస్తే చాలు మాకు ప్రార్థన అయిపోయిందా? లేదు. నువ్వు ఎలా ఏమని ప్రార్థన చేయాలంటే, నాకు చెడ్డవాడిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము తండ్రి అనేసి నువ్వు ప్రార్థన చేయాలి. నీకు ప్రార్థన దర్శనం దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా. మరి అంటాడు, నీ మార్గములో నడుచు నడుచుకున్నటకు నన్ను బ్రతికింపు.
నీ మార్గములో నేను నడుచుటకు నన్ను బ్రతికింపుమని నువ్వు మాట్లాడాలి, ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అతని మార్గము శ్రేష్టమైనది, అతని మార్గము పవిత్రమైనది, నీకు చూపెడతాను అంటున్నాడు దేవుడు. ఆ మార్గము మనకి చూపెట్టిన అతని మార్గము సత్యము జీవము, అతను ఇవన్నీ ఒకటే ఒక త్రోవలో నీకు కనబడతాయి. ఆ మార్గంలో మనం వెళ్ళాలని ఆశపడాలి, నువ్వు ప్రార్థన చేయాలి. నీ మార్గంలో నడుచుకునేటకు నన్ను త్రిప్పివేయము. అదే ముప్పై ఏడు వచన అక్కడ కింద కింద మాట్లాడుతున్నాడు. నీ మార్గములో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము, నన్ను బ్రతికింపుము తండ్రి అని, నన్ను బ్రతికించు తండ్రి అని ప్రార్థన చేయాలి నువ్వు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, హల్లెలూయా. మరి ఈ యొక్క జీవితంలో మన ఈ యొక్క ప్రార్థన విషయంలో మనం చాలా నిలకడగా దేవునితో మనం అడగాలి. పరిశుద్ధ గ్రంథంతో అన్ని ప్రతి ఒక్కటి నీకు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇవన్నీ దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. చివరిగా చూస్తే పాపము నుండి తప్పించుమని ప్రార్థన చేయాలి. చివరిగా ఇదే గొప్పది, అన్నిటికన్నా భయంకరమైనది, పాపము నుండి తప్పించు. మన ఆలోచనలో, మా యొక్క హృదయము, మా యొక్క ప్రతి ఒక్క విషయంలో, దేహము, ప్రతి ఒక్కటి మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పాపములు పడనేవుక. సాతానుడు చూస్తున్నాడు, ఎప్పుడు పడివే పడేయాలని చూస్తున్నాడు. కానీ మనము దృఢముగా నిలబడాలంటే నువ్వు వాక్యముతో నిలబడగలవు. హల్లెలూయా. పాపము నుండి తప్పించమని ప్రార్థన చేయాలి నువ్వు. ఈ రాత్రి సమయం అందరూ పడుకున్న ముందు చూసి, ఈ యొక్క వాక్యం చూసి మరి పడుకున్న ముందు నువ్వు దేవునితో మాట్లాడు ఈ రకంగా. ఈ పాపము నుండి ఏమంటే అన్నిటికన్నా భయంకరమైనది, అన్నిటికన్నా దగ్గరున్నది పాపమే. హల్లెలూయా. అన్నిటికన్నా దగ్గర ఉంటుంది అది పాపమే. పాపము నుండి మరి పాపము నుండి తప్పించమని నువ్వు ప్రార్థన చేయాలి రాత్రి సమయం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవాది దేవుడు మరి ఏమని నువ్వు ప్రార్థన చేయాలంటే, మొదటిగా యాకోబు ఏ రకముగా అయితే ప్రార్థన చేశాడు, నన్ను ఆశీర్వదించు తండ్రి అని ప్రార్థన నువ్వు చేయాలి. హల్లెలూయా. నీ ధర్మశాస్త్రములో మరి ఆశ్చర్యమైన సంగతులను మరి చూచుటకు తండ్రి నా కనులు తెరువమని నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా, స్తోత్రం. జ్ఞానము దయచేయమని ప్రార్థన చేయాలి. స్వస్థపరచమని ప్రార్థన చేయాలి. స్వస్థపరచాలి. నువ్వు ఏ ప్రార్థన చేస్తావో ఎదుటిన్న మనం స్వస్థపరచాలి. అలాంటి యొక్క తరుణము నువ్వు తీసుకోవాలి దేవుని దగ్గర అడిగి. హల్లెలూయా. చెడ్డవాని నా కంటికి నేను చూడకంట నన్ను నన్ను దూరం చేయి తండ్రి అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నీ నీ మార్గములో నేను నడవాలి తండ్రి, అసత్యమైన మార్గంలో నేను నడవాలని నేను ప్రార్థన చేయాలి నువ్వు. హల్లెలూయా. ఇంకా పాపము నుండి దూరము నాకు నన్ను త్రిప్పివేయమని నువ్వు ప్రార్థన చేయాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇదన దేవుడు ఏమని ప్రార్థన చేయాలంటే, నీకు ఒక ఆశీర్వాదము దేవుడు కావాలంటే, యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదము, హల్లెలూయా, ఇజ్రాయేలు అని గొప్ప అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, మరి ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని మరి ఏ రకంగా అయితే వాళ్ళకి గొప్ప గొప్ప ఆశీర్వాదములు పొందారో, మరి ఏమని ప్రార్థన చేయాలంటే నువ్వు ఆశీర్వాదం ప్రార్థన చేయాలి. నా జీవితంలో ఈ రకంగా ఉన్న తండ్రి, ఈ యొక్క రకంగా ఉన్న తండ్రి నన్ను ఒకసారి విడుదల చేయి, నీ యొక్క ఆశీర్వాదంతో నింపు నన్ను.
నీ మార్గంలో నడుస్తాను, వ్యర్థమైనవి చూడను, వ్యర్థమైన వాటితో నేను దూరం ఉంటాను. అందుకుంటే కీర్తనకారుడు మొదటి మొదటగా ఈ యొక్క పరిస్థితి రా రాయడానికి సిద్ధపడ్డాడు. ఏదంటే దుష్టుల ఆలోచన చెప్పున్నాడు ఒక పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక. హల్లెలూయా. ఏమన్నాడు? యెహోవా ధర్మశాస్త్రమందు ధ్యానించువాడు, దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. ధర్మశాస్త్రము మనము ధ్యానించాలి. అప్పుడే నీకు దేవుడు యొక్క ఆశీర్వాదము దేవుడు గొప్పగా ఇస్తాడు. అతని మాటలు వెనుక అతనితో ఉండక ఉండకపోతే మనకి ఎలాంటి ఆశీర్వాదం వస్తుంది చెప్పండి? ఈ లోక ఆశీర్వాదం, లోకములో ఉన్నవాడు భయంకరుడు, వాడి ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. దేవుని ఆశీర్వాదం నీకు దొరకదు. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదము సదాకాలము నిరంతరం ఉన్న ఆశీర్వాదము, అది దేవుడు మీకు అనుగ్రహించును గాక. మీరు ఈ యొక్క వాక్యంతో బలపడతారని దేవుని నామములో అడుగుచున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. నీ గొప్పతనము ఇక్కడ రాయ రాయడానికి ఈ యొక్క గ్రంథములో నువ్వు చూపెట్టావు. మేము ఎలా ప్రార్థన చేయాలంటే ఈ రకంగా ప్రార్థన చేస్తే నీకు గొప్ప ఆశీర్వాదములని నువ్వు మాట్లాడవు తండ్రి. అదే విధముగా నీ యొక్క బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఇదిగో నీ యొక్క కార్యములతో నువ్వు విడుదల చేయి. ఆ ఆశీర్వాదము తండ్రి, ఏదైతే నువ్వు మాట్లాడే విధానము ఆ ఆశీర్వాదం బిడ్డలందరికీ నువ్వు దయచేస్తావని నమ్ముచున్నాను తండ్రి. ఇదిగో తండ్రి, ఈ యొక్క వర్తమానము నువ్వు ఇచ్చి నీ యొక్క బిడ్డల జీవితాలు గొప్ప అద్భుత కార్యములు నువ్వు చేసి నీ యొక్క క్రమముగా నడుచుటకు, నా యొక్క మార్గములో నడుచుటకు నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. నన్ను కూడా వాడుకున్నందుకు నీకు స్తోత్రాలు. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి యొక్క క్రొత్త సందేశంతో మరి మేము మరి మీ మీ మధ్యకి రావాలని ఆశపడుతున్నాను. దేవుడిచ్చిన ఈ వాక్యంతో ఎలా ప్రార్థించాలని మీ అందరూ ప్రార్థన చేయండి. తప్పకుండా మీ జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం మీరు పొందుకుంటారు. God bless you. మరి క్రొత్త మరి వర్తమానంతో మరొకసారి కలుద్దాం.